డబ్బులు ఎలా సంపాదించాలో ప్రపంచంలో అన్ని సూత్రాలు కనుక్కున్నాను, కానీ మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. నా
సమయం లేదు మిత్రమా. శరణమా రణమా. నా కొడుకు తల కాదు కదా, మూడు సముద్రాల నీరు తాగి ముందు కురుకుతున్న నా గుర్రపు గిట్ట కంటే మట్టిని కూడా ముట్టలేవు. కోట బద్దలు కొట్టుకుని వస్తున్నా.
ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒక్కడు మీదడిపోతే దండయాత్ర. ఇది దయాగాడి దండయాత్ర.
ఆఫ్టర్ ఆల్ సిగరెట్ ప్యాకెట్ మీదే నన్ను తాగద్దు పోతారని రాసినప్పుడు నా అలాంటి వాడిని నన్ను కేలకద్దు సస్తారు అని చెప్పపోతే ఎలా?
ఓడించా, మారలేదు. క్షమించా, మారలేదు. వధించా, ఇక మారాల్సిన అవసరం లేదు.
కారణంగానే టైర్లు, బ్రేకులు, సీట్లు, స్టీరింగే కనపడతాయి. అన్నిటికంటే ముఖ్యం పెట్రోల్. అది కంటికి కనపడదు, అది లేనిదే కారు నడవదు.